హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. సమ్మర్ వచ్చేసింది. జనరల్గానే సమ్మర్లో కిడ్నీ వర్క్ చేయడం కాస్త మందగిస్తుంది అని చెప్తుంటారు. మరి ఇది మైతా, ఇందులో వాస్తవాలేంటి, కిడ్నీ హెల్త్ కరెక్ట్గా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఈ విషయాలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనం జనరల్ ఫిజిషియన్ శివరామకృష్ణ గారితో ఉన్నాము ఫ్రమ్ విరించి హాస్పిటల్ నుంచి. నమస్తే అండి.
నమస్తే.
ఇది వాస్తవమేనా, ఇందులో కిడ్నీ పనితీరు మందగిస్తుంది, సమ్మర్లో స్పెషల్ కేర్ తీసుకోవాలి, ఏదంటే తినకూడదు అని చెప్తూ ఉంటారు, కరెక్టేనా?
ఆ! అవునండి. సమ్మర్‌లో యూజువల్‌గా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంటాయి. కిడ్నీ డిసీజెస్ అనేవి స్టార్ట్ అవుతుంటాయి. ఎందుకంటే సీకేడీ అంటాం, క్రానిక్ కిడ్నీ డిసీజ్.
ఓకే.
లేకపోతే అక్యూట్ కిడ్నీ ఇంజ్యూరీ అంటాం, ఏకేఐ అంటాం. సో, మనకి అక్యూట్ కిడ్నీ ఇంజ్యూరీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సమ్మర్‌లో ఎక్కువ శాతంగా ఆహ్, గ్యాస్ట్రోఎంటరైటిస్ అంటాం. అంటే విరేచనాలు, వాంతులు, ఫుడ్ సరిగ్గా లేకపోవడం, బయట ఫుడ్ తినడం ఇట్లాంటివి వాటి వల్ల ఎక్కువ అవుతాయి.
అవును.
సో, డీహైడ్రేషన్ అయిపోతుంది. అంటే తేమ శాతం తగ్గిపోతుంది బాడీలో. సో, దా ఆహ్, అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ సప్ బ్లడ్‌లో వాల్యూమ్ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
సో, రక్తం శాతం తగ్గిపోయినప్పుడు ఆహ్, అవయవాలు అన్నిటిలో కల్లా రక్త ప్రసరణ ఫస్ట్ తగ్గే ఆర్గాన్ ఏదైనా ఉందంటే కిడ్నీ.
ఫస్ట్ కిడ్నీలో తగ్గుతుంది.
మోస్ట్ వల్నరబుల్ ఆర్గాన్ అంటాం. సో, ఇప్పుడు మనకు బీపీ తగ్గిపోయినా, లేకపోతే డిహైడ్రేషన్ అయినా, ఎండలో వెళ్ళినప్పుడు చెమటలు బాగా పెట్టేసేసి బాగా చెమటలు పోసేసినా కానీ, దాహం వేసినా కానీ నీళ్ళు తాగలేని పరిస్థితి ఎక్కడన్నా ఉన్నా కానీ, సో అలాంటి సిచ్యువేషన్స్లో బ్లడ్ సప్లై తగ్ తగ్గే అవయవం ఏదైనా ఉందంటే first kidney.
Okay.
So kidney effect అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. సో కిడ్నీ డ్యామేజ్ అనేది ఈజీగా అవుతుంది. సో యూరిన్ తగ్గిపోతుంది, యూరిన్ మంటగా రావడము సమ్మర్లో, ఇవన్నీ కామన్ ప్రాబ్లమ్స్. యూరిన్ మంటగా వస్తుందంటారు, యూరిన్ సరిగా రావట్లేదు అంటారు, కొంతమంది యూరిన్ అసలు అసలు రావట్లేదు అంటారు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఒకసారి కూడా పాస్ చేయలేదు అంటారు. ఇవన్నీ కూడా తేమ శాతం తగ్గిపోవడం వల్ల వచ్చే కారణాలు. సో దానివల్ల కిడ్నీ పనితనం తగ్గిపోతుంది.
ఓకే.
రక్త ప్రసరణ తగ్గినప్పుడు కిడ్నీకి ఎప్పుడైనా రక్త ప్రసరణ కరెక్ట్గా ఉండాలి, ఉంటేనే అది పనిచేస్తూ ఉంటుంది.
ఓకే. జన్
సో అది సరిగా పనిచేయకపోతే ఏమవుతుందంటే కిడ్నీ పనితనం తగ్గిపోతుంది. అది బ్లడ్ టెస్ట్లో క్లియర్గా తెలిసిపోతుంది, క్రియాటిన్ పెరగడము అట్లాంటివి జరుగుతుంది.
ఓకే. ఓకే. మరి ఇలాంటి ఇది ముందుగానే మనకు తెలుస్తుందా? సిమ్టమ్స్ ఏముంటాయి?
సిమ్టమ్స్ అంటే ఏం లేదు, యూరిన్ తగ్గిపోతుంది, యూరిన్ మంటగా రావడం కానీ, యూరిన్ తగ్గిపోవడం కానీ
ఓకే, దాన్ని మనం ఈ డిసీజ్గా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఒకవేళ అది ప్రొలాంగ్ అయిందనుకోండి, అంటే కిడ్నీ పనితనం తగ్గి ఇంకా మనం పట్టించుకోలేదనుకోండి, అప్పుడు కిడ్నీస్ పనిచేయడం తగ్గి ఇంకా తగ్గిపోతుంది.
ఓకే.
తగ్గిపోయినప్పుడు కాళ్ళు వాపు రావడము, ముఖం వాచిపోవడము ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
సో అంతవరకు దాకా వెళ్లకుండా యూరిన్ తగ్గినప్పుడు వెంటనే డాక్టర్ సంప్రదించాలి, టెస్ట్ చేయించుకోవాలి.
ఓకే. జనరల్గా కిడ్నీ అనగానే మనకు వచ్చే పెద్ద డౌట్ ఏంటంటే kidney stones. Kidney stones form అవ్వడానికి ప్రధాన కారణాలు ఏంటి? ఇప్పుడు జనరల్గా చిన్న వాళ్ళలో కూడా కిడ్నీ స్టోన్స్ వస్తున్నాయని చెప్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే kidney stone రాగానే చాలామంది ప్యానిక్ అయిపోతూ ఉంటారు. ఎంతవరకు అంటే సివియారిటీ ఎంత ఉంటే మనం సర్జరీస్ వరకు వెళ్ళొచ్చు, ఎలాంటి కేసెస్లో మెడికేషన్తో ఆగిపోవచ్చు?
అయితే కిడ్నీ స్టోన్స్ కామన్గా ఎవరిలో వస్తుంటాయి అంటే నీళ్లు సరిగా తాగని వాళ్ళలో వస్తుంటాయి. కిడ్నీ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు నీళ్ళు బాగా తాగాలి, at least two to three litres, three to four litres అని తాగాలి.
తాగితే కిడ్నీ ఫార్మేషన్, స్టోన్ ఫార్మేషన్ అనేది తగ్గిపోతుంది, రాళ్ళు ఫామ్ అయ్యే ప్రక్రియ అనేది తగ్గిపోతుంది.
ఓకే.
ప్లస్ కొన్ని రకాల ఫుడ్స్ వల్ల కూడా కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. రోజు టమాటాలు కానీ, రోజు పాలకూర, రోజు నాన్ వెజ్ ఇట్లాంటివి తిన్నారనుకోండి, వాటిలో కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఆక్సిలేట్స్ అని ఎక్కువ ఉంటాయి. సో అవి ఎక్కువ పేరుకోపోయి స్టోన్స్గా ఫామ్ అవుతాయి.
ఫామ్ అవుతాయి.
సో ఏ ఫుడ్ అయినా కానీ డైలీ ఒకటే బేస్లో కన్జ్యూమ్ చేయకూడదు, ఎస్పెషల్లీ ఇట్లాంటివి నేను చెప్పిన ఫుడ్స్. సో అలా తీసుకున్నా కానీ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అయితే ఈ స్టోన్స్లో కూడా టూ టైప్స్ ఉంటాయి, అబ్స్ట్రక్టివ్ స్టోన్స్ అని, నాన్ అబ్స్ట్రక్టివ్ స్టోన్స్ అని. అబ్స్ట్రక్టివ్ అంటే మనకు యూరిన్ ఫ్లోలో బాధ కలిగించేవి, అడ్డుపడేవి.
ఓకే.
నాన్ అబ్స్ట్రక్టివ్ అంటే ఎక్కడో కిడ్నీలో ఎక్కడో ఇరుక్కుపోయి ఉంటాయి, వాటి వల్ల పెద్ద హాని ఉండదు. అయితే దాంట్లో కూడా సైజ్ ఇంపార్టెంట్. సైజ్ చాలా పెద్దగా ఉంది నాన్ అబ్స్ట్రక్టివ్ స్టోన్ అయినా కానీ కంపల్సరీ తీసేయాలి. వాళ్ళు అబ్స్ట్రక్టివ్ స్టోన్ అనుకోండి, అబ్స్ట్రక్టివ్ స్టోన్ సైజ్ని బట్టి మనకు ట్రీట్మెంట్ ఉంటుంది. చిన్న స్టోన్స్ అనుకోండి మందులు వాడితే వెళ్ళిపోతుంది.
ఓకే.
పెద్ద స్టోన్స్ అనుకోండి కంపల్సరీ ప్రొసీజర్ చేయాలి, పైపెట్టి తీయడమా, లేకపోతే చిన్నగా కోసి లోపలికి వెళ్ళి తీసేయడమా, లేకపోతే పగలగొట్టడమా, స్టోన్స్ని వైబ్రేషన్ ఇచ్చి పగలగొట్టడమా, ఇలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఓకే.
సో అది మనం స్కాన్ చేస్తేనే సైజ్ తెలుస్తుంది. ఆ స్కాన్లో సైజ్ వచ్చిన దాన్ని బట్టి ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఉంటాయి.
ఓకే.
జనరల్ ఫిజిషియన్ కానీ లేకపోతే యూరాలజిస్ట్ కానీ మీకు డిసైడ్ చేసి చెప్తారు.
కేవలం అంటే ఎక్కువగా వాటర్ తీసుకోకపోవడం వల్లనే స్టోన్స్ వస్తాయి, జెనెటికల్గా కానీ వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ లేకపోతే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా?
అంటే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా వస్తాయి, జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ కూడా ఉంటుంది.
జెనెటిక్ కూడా ఓకే.
జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ కూడా ఉంటుంది, స్టోన్ ఫామ్ అయ్యే ఫామ్ అయ్యే జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ ఉంటుంది. ప్లస్ వాటర్ సరిగ్గా తీసుకుని వాళ్ళలో ఈ ప్రిసిపిటేట్ అవుతాయి, తొందరగా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ అవుతాయి.
ఓకే. సో ఒకసారి సర్జరీ చేసిన తర్వాత కూడా మళ్ళీ స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి అని చెప్తుంటారు, ఇది ఎందుకు జరుగుతుంది? ఏ
అంటే మనము సర్జరీ చేస్తాము, ఉన్న స్టోన్ తీసేస్తాము అంతే తప్ప దాన్ని స్టోన్ ఫార్మేషన్ ప్రక్రియను ఆపలేం కదా. సో అలవాట్లు మార్చుకోవాలి అంతే. సర్జరీ చేసి స్టోన్ తీసేసినా కానీ ఎందుకు స్టోన్స్ ఫామ్ అయ్యాయి అని డాక్టర్ క్లియర్ చెప్తారు, ఏమేమి చేయాలో చేయకూడదు చెప్తారు. సో అవి కరెక్ట్గా ఫాలో అవుతే స్టోన్స్ ఫామ్ కావు, లేకపోతే ఫామ్ అవుతాయి.
ఓకే.
ఇప్పుడు గాల్ బ్లాడర్ స్టోన్స్ అనుకోండి, గాల్ బ్లాడర్ స్టోన్స్ ఫామ్ అయ్యాయి, గాల్ బ్లాడర్ తీసేశారు, గాల్ బ్లాడర్ లేనప్పుడు గాల్ బ్లాడర్ స్టోన్స్ ఫామ్ అవ్వడానికి ఉండదు. కానీ గాల్ బ్లాడర్ లేకపోయినా మనిషి బతుకుతాడు, బాగానే ఉంటాడు. కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యాయని కిడ్నీలు రెండు తీసేయలేం కదా.
అవును.
సో కిడ్నీ కంపల్సరీ ఉండాలి. సో కాబట్టి కిడ్నీలో స్టోన్స్ తీసేస్తే కిడ్నీలు కిడ్నీలో మళ్ళీ స్టోన్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చాయి వచ్చింది ఒక పేషెంట్కి, స్టెంట్ పడింది, మళ్ళీ వేరే వెజల్లో హార్ట్ అటాక్ రాదని గ్యారంటీ లేదు కదా, వేరే దగ్గర కూడా రావచ్చు.
ఓకే.
సో వచ్చినప్పుడు మందులు వాడడము, లేకపోతే అలవాట్లు మార్చుకోవడము, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఇవన్నీ కంపల్సరీ.
ఏవైతే ప్రికాషన్స్ మనకు చెప్తారో కంపల్సరీగా పాటించాలి.
అంతే.
జనరల్గా సమ్మర్లో చూసుకుంటే ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా యూరినల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వస్తుంటాయి. యూరినల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశాలు అలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయా?
అవునండి, సమ్మర్లో మనం ఇదే చెప్పిన సేమ్ ప్రాబ్లం. సమ్మర్లో వాటర్ ఎక్కువగా తీసుకోము, అంటే వాటర్ అవైలబిలిటీ ఉన్నా కానీ మనకు వాటర్ తీసుకున్నా కానీ స్వెట్ ద్వారానే వెళ్ళిపోతుంది.
అవును.
సో యూరిన్ ద్వారా వెళ్ళేది తక్కువ.
హ్మ్.
చలికాలంలో అంటే యూరిన్ బాగా వస్తుంది, వాటర్ ఎక్కువ తీసుకుంటాము, చెమట తక్కువగా ఉంటుంది కాబట్టి యూరిన్ ద్వారానే ఎక్కువ వాల్యూమే వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ సమ్మర్లో అలా ఉండదు.
హ్మ్.
సమ్మర్లో మనం తీసుకున్న వాటర్లో చాలా శాతం మేజర్ క్వాంటిటీ కూడా స్వెట్ ద్వారా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో యూరిన్ ద్వారా వెళ్ళిపోయే వాటర్ తక్కువ.
హ్మ్.
సో కాబట్టి కిడ్నీకి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది.
హ్మ్.
బాడీలో బ్లడ్ వాల్యూమ్ తగ్గినప్పుడు కిడ్నీకి బ్లడ్ సప్లై తగ్గిపోతుంది.
ఓకే.
సో యూరిన్ ఎప్పుడైతే తక్కువ రావడము, కాన్సన్ట్రేట్ వస్తుందో, యూరిన్ ఫ్లో సరిగా లేనప్పుడు, యూరిన్ స్టాగ్నెంట్ ఉన్నప్పుడు, తక్కువ యూరిన్ వచ్చినప్పుడు అక్కడ ఇన్ఫెక్షన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్పెషల్లీ లేడీస్లో ఎక్కువ యూరిన్ ఇన్ఫెక్షన్స్.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. యూరిన్ ఇన్ఫెక్షన్స్ అంటే రకరకాలు ఉంటాయి. బ్లాడర్లో, యూరిన్ బ్లాడర్లో వచ్చే ఇన్ఫెక్షనా, లేకపోతే యూరిన్ పైప్స్లో వచ్చే ఇన్ఫెక్షనా, పైన కిడ్నీ వరకు పాకే ఇన్ఫెక్షనా, మగవాళ్ళలో అయితే ప్రోస్టేట్లో వచ్చే ఇన్ఫెక్షన్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇనిషియల్ స్టేజెస్లో మామూలుగా యూరెథ్రైటిస్ ఆ యూరిన్ పై చిన్న పైప్లో ప్లస్ బ్లాడర్లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని అశ్రద్ధ చేసి పట్టించుకోకపోతే యూరేటర్ నుంచి పాకి కిడ్నీ వరకు వెళ్తుంది.
హ్మ్.
కిడ్నీలో డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
కంపల్సరీ కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది ఇన్ఫెక్షన్స్లో.
హ్మ్. హ్మ్.
సో యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే మంట, యూరిన్లో మంట రావడము, లేకపోతే యూరిన్ ఎక్కువగా వెళ్ళడము, మాటి మాటికి వెళ్ళడము యూరిన్, లేకపోతే యూరిన్ వెళ్ళేలోపే యూరిన్ డ్రాప్స్ పడిపోవడము, ఇలాంటి సిమ్టమ్స్ ఏవైనా రావచ్చు.
హ్మ్. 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 ఓకే.
అయితే ఇట్లాంటి సిమ్టమ్స్ మంట లేకుండా ఓన్లీ ఎక్కువ ఫ్రీక్వెన్సీగా యూరిన్ రావడము, లేకపోతే వెళ్ళేలోపే పడిపోవడము, లేకపోతే ఆగిపోవడం యూరిన్, ఇలాంటి ప్రోస్టేట్ గ్రంథి అనేది ఉంటుంది మగవాళ్ళలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎన్లార్జ్, అది పెద్దగా వాచినప్పుడు కూడా ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి.
ఓకే.
సో అది యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందా లేకపోతే ప్రోస్టేట్ గ్రంథి పెరగడం వల్ల వస్తుందా అనేది మనం టెస్ట్ చేసుకుంటేనే మాత్రమే తెలుస్తుంది.
హ్మ్. ఓకే.
యూరిన్ టెస్ట్ చేయాలి, కూడా అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకోవాలి, డాక్టర్ని సంప్రదిస్తే చెప్తారు ఏ ఏ టెస్టులు కావాలని.
హ్మ్.
సో ఇలాంటివి వచ్చినప్పుడు దానికి సంబంధించిన టెస్టులు చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేసుకోవాలి.
ఓకే. కొన్ని స్పెషల్ కేసెస్ ఉంటాయి. ఫర్ సపోజ్ ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీ ఉన్నారనుకోండి, తనకి ఏదైనా సర్జరీ వరకు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వచ్చింది, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యాయి, లేదంటే ఏదైనా సివియారిటీ, ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్లో కానివ్వండి, హార్ట్ పేషెంట్స్లో, షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళలో, ఇలా స్పెషల్ కేసెస్ వచ్చినప్పుడు వాళ్ళని ఎలా డీల్ చేస్తారు?
అవును. ఇప్పుడు pregnant pregnancy is special condition.
హ్మ్.
So ప్రెగ్నెన్సీలో ఏది వచ్చినా కానీ కొంచెం ట్రీట్మెంట్ మోడాలిటీస్ మారుతాయి, ఇన్వెస్టిగేషన్స్ కూడా మారుతాయి.
హ్మ్. హ్మ్.
ప్రెగ్నెన్సీలో అన్ని రకాల స్కాన్స్, ఎక్స్రేస్ చేయలేము, అంటే బిడ్డకు హాని జరుగుతుంది కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పనిసరి అంటే దానికి ఒక షీల్డ్ పెట్టేసి చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో ప్రెగ్నెన్సీలో ట్రీట్మెంట్ కూడా, మందులు కూడా అన్ని రకాల మందులు ప్రెగ్నెన్సీలో వాడలేము, అంటే బిడ్డకు, తల్లికి ఏది ఇచ్చినా బిడ్డ మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి మందుల్లో కూడా మనం చూస్ చేసుకొని బిడ్డకు హాని జరగనివి, తక్కువ హాని జరిగేటివి అట్లాంటి మందులు మాత్రమే వాడాలి.
హ్మ్. చూపిస్తుంది కాబట్టి. హ్మ్. హ్మ్.
అది కూడా కంపల్సరీ అయితే తప్ప.
హ్మ్.
ఇంకోటి సర్జరీస్, ప్రెగ్నెన్సీలో ఏమైనా సర్జరీస్ అట్లాంటివి చేయాల్సి వస్తే బెనిఫిట్ వర్సెస్ రిస్క్, అంటే మనకు ఉపయోగం ఎక్కువ ఉంటుందా లేకపోతే హాని ఎక్కువ జరుగుతుందా, ఇలాంటివి చూసుకొని మాత్రమే తీసుకోవాలి, డెసిషన్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో బిడ్ ఇప్పుడు ఆ ఆపరేషన్ చేయకపోతే తల్లి ప్రాణం పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, తల్లికి హాని జరిగే అవకాశం ఎక్కువ ఉంది అంటే కంపల్సరీ ప్రెగ్నెన్సీలో కూడా ఆపరేషన్ చేస్తారు, చేయాల్సి వస్తుంది.
హ్మ్. చేయాల్సొస్తుంది. ఓకే.
సో అది చే పోస్ట్పోన్ చేసుకోవచ్చు డెలివరీ అయ్యేంత వరకు అంటే పోస్ట్పోన్ చేయడానికి మందులు వాడి తగ్గించుకోవడానికి, కంట్రోల్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తాం.
అవకాశం ఉంటుంది.
ఓకే.
అది కాకుండా స్పెషల్ కేసు అన్నారు మీరు, క్యాన్సర్ పేషెంట్స్ కానీ హార్ట్ పేషెంట్స్ కానీ ఇలాంటి వాళ్ళలో కూడా వేరే సమస్యలు వస్తే దానికి రిస్క్ స్ట్రాటిఫికేషన్ అంటాం.
హ్మ్. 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 హ్మ్.
సో అంటే సర్జరీ చేస్తే ఎంత రిస్క్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అడ్వాన్స్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ ఉన్నాయనుకోండి, వాళ్ళకందరికీ హై రిస్క్ ఉంటుంది.
హ్మ్.
హార్ట్ ఫెయిల్యూర్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, లైక్ చాలా సివియర్ హార్ట్ ఫెయిల్యూర్ ఉంది, వాళ్ళకు కూడా ఏ సర్జరీ ఆపరేట్ చేసినా జనరల్ అనస్థీషియా చేసినా కానీ హై రిస్క్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అది ఫిజిషియన్ మనకు ఫిట్నెస్ ఇస్తారు, ఫిజిషియన్, కార్డియాలజిస్ట్ వీళ్ళందరూ కన్సర్న్ స్పెషలిస్ట్ అందరూ ఫిట్నెస్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
చేయొచ్చా చేయరాదా, చేస్తే ఎంత రిస్క్ ఉంటుంది, ఆపరేషన్ చేసేటప్పుడు కానీ చేసిన తర్వాత కానీ ఈ హార్ట్ ఫెయిల్యూర్ ఎక్కువ అవ్వడమా లేకపోతే క్యాన్సర్ వల్ల దుష్ప్రభావం ఏమైనా ఎక్కువ అవ్వడమా అనేది రిస్క్ స్ట్రాటిఫికేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ ఫిట్నెస్ అనేది వీళ్ళు ఇస్తారు. ఆ ఫిట్నెస్ బట్టి మనం ఇంకా ఆ సర్జరీ చేయించుకోవాలా చేయించుకోకూడదా అనేది ప్రైమరీ ఏ సర్జన్ అయితే చేస్తున్నారో they will decide.
ఓకే. హ్మ్. Okay. వాళ్ళ సివియారిటీని బట్టి, వాళ్ళ హెల్త్ కండిషన్స్‌ని బట్టి తీసుకుంటారు.
తీసుకుంటాం.
ఓకే. సో, ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే మన కిడ్నీ పదిలంగా ఉంటుంది. Thank you అండి.